Welcome to C7 News. Gurrapu Muchender Zaheerabad parliament అభ్యర్థిగా బీబీపేట గ్రామ మండల పరిధిలో పర్యటనలో భాగంగా సింహం గుర్తుపై ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని ప్రజల మధ్య ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రజలకు, యువతకు ఉపాధి హామీ కల్పించడం, నిరుద్యోగ నిర్మూలన చేపడతామని ప్రజలకు హామీలిచ్చారు.
కోరుతున్నాను.
బీబీపేట్ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చందర్. నాది నారాయణఖేడ్ నియోజకవర్గం, కల్లేరు మండలం, మార్డి గ్రామం. నేను ప్రస్తుతం జరగబోయే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పార్టీ యొక్క గుర్తు సింహం గుర్తు. ఈ పార్టీ సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించారు. దీని యువజన విభాగానికి భగత్ సింగ్ గారు ఉండేవాళ్ళు, నాయకత్వం వహించేవాళ్ళు. నేను ఎందుకు పోటీ చేస్తున్నానంటే కూడా చాలా పెరిగిపోతా ఉంది. అంతేకాకుండా ఎన్నో రకాల సమస్యలు, మౌలిక వసతుల సమస్యలు కూడా మన ప్రాంతంలో చాలా చాలా ఉన్నాయి. మనం అభివృద్ధి చెందాలి అన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా మనం ఎంతో కష్టపడి ఎన్నో రకాల పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటే కానీ అది సాధ్యం కాదు. అలా పరిశ్రమలు నెలకొల్పాలి అన్న లక్ష్యంతోనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అందరికీ కల్పించాలి, జాబ్ మేళాలు పెట్టాలి, స్కిల్ డెవలప్మెంటల్ సెంటర్స్ పెట్టాలి అన్న లక్ష్యంతో నేను ఈ ఎంపీగా పోటీ చేయబోతున్నాను. మీకే తెలుసు, సురేష్ షెట్కర్ గారు 15 ఏళ్ల కింద ఎంపీ అయ్యారు. ఒకటి రెండు పనులు తప్ప ఏమీ ఈ ప్రాంతానికి తీసుకురాలేకపోయారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఇప్పుడు కూడా పోటీ చేస్తున్నారు. అయినా 15 సంవత్సరాల క్రితమే ఎలాంటి అభివృద్ధి చేయలేని నేత ఇప్పుడు మనకి ఏం చేస్తారు అని మీరు గ్రహించాలి అని కోరుకుంటున్నాను. అంతేకాకుండా బీబీ పాటిల్ గారైతే ఏకంగా 10 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎంపీగా ఉండి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోకి రాలేదు, ఏ సమస్య తెలుసుకోలేదు. అసలు పార్లమెంట్లో కూడా ఏ విషయం పైన కూడా ఏది మాట్లాడినా చిట్టి రాసుకొని రెండు వాక్యాలు మాట్లాడేవాడు. అలాంటి ఎంపీలు మనకు అవసరమా ప్రజలారా? మీరే గమనించండి. మళ్ళీ వాళ్ళకే ఓట్లు వేస్తే మనకు ఈ ప్రాంతానికి ఏది దక్కదు, పేదవాళ్లకు ఏది దక్కదు, మన పిల్లలకు ఉద్యోగాలు దక్కవు, మంచి చదువులు చదవాలన్నా కూడా అది సాధ్యం కాదు. దయచేసి అలాంటి వాళ్ళకు వేయడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదని విన్నవించుకుంటున్నాను. అలాగే బీఆర్ఎస్ అభ్యర్థి అయితే మన
అలసిన బతుకులకు అండగా తోడుగా నడిచే అన్నాని అంటే ఆపదలే తొలగించే జహీరాబాదు సింహము, పదునైన ఖడ్గము, ఎదురులేని ధైర్యము, మంచి మానవత్వము, భయమెరుగని.